సో ఇక్కడికి ఎలా వచ్చావు? నీ ఐడియా ఏంటి, థాట్ ఏంటి, ఇక్కడ దాకా నిన్ను ఏం తీసుకొచ్చావు?
నా పేరు వచ్చేసి జగదీష్ రాజా.
ఓకే.
సో నేను కర్నూలు నుంచి, I'm from Kurnool native.
Okay.
Reel వచ్చింది. రీల్ వచ్చిన తర్వాత వినడం జరిగింది. దాని తర్వాత సో ఇది ఓకే బాగుంది అని చెప్పేసి నేను వెంటనే మెసేజ్ చేసినాను. సో మెసేజ్ చేసిన వెంటనే రిప్లై ఇచ్చినారు.
Done done.
సో నేను ఇక్కడ వరకు వచ్చినాను. ఇండస్ట్రీలో ఎక్స్పోజర్ ఉండదు కొద్దిగా. ఆల్రెడీ ఫీచర్ ఫిలిం కి రాసుకోగలిగి మన షార్ట్ ఫిల్మ్ కూడా తీయలేకపోతే అది చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటది.
Filmmaker PR అనేది మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే క్రియేటివ్ ఫిల్మ్ మేకర్ తో ట్రావెల్ చేయడం అనేది మెయిన్ కాన్సెప్ట్.
సో మనలో మనమే వర్క్ చేసుకోవడం అనేది ఆ ఇన్ఫర్మేషన్ కన్వే చేసినట్టుగా ఉంది నాకు. ఒక బ్రేక్ వచ్చే ముందు వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ ని ఎక్స్పోజ్ చేసుకోనికి ఈ వీకెండ్ షార్ట్ ఫిల్మ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అని నా ఫీలింగ్.
ఎగ్జాక్ట్లీ. నేను వీకెండ్ ఫిలిం అనుకున్నప్పుడు మెయిన్ నా టార్గెటే నీలాగా చేద్దాం అనుకుని ఏదో ఒక పరిస్థితుల వల్ల ఆగిపోయి కొంచెం అరే మనం చేయలేకపోతున్నాం అనేటోళ్ళందరికీ ఈ వీకెండ్ ఫిలిం అనేది. ఈ వీకెండ్ ఫిలిం మెయిన్ కాన్సెప్ట్ కూడా అంతే. ఎందుకంటే వీక్ డేస్ అంతా అందరూ వర్క్ చేయడము, స్టడీలోను సమ్ బిజీగా ఉంటారు. వీక్ ఒక్క రోజు ఖాళీ ఉన్న రోజు చేద్దాం అనేసి ఇప్పుడు నువ్వు నీకు రీచ్ అయింది, నువ్వు వచ్చావు. ఈ వీడియో త్రూ మిగతా వాళ్ళు కూడా రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇక మీదట కలుసుకుని చేసుకుంటూ వెళ్తా ఉంటాం ఎవ్రీ వీకెండ్. ఇలానే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వచ్చేయండి, చూస్తున్నారండి, సినిమా చేద్దాం. సో ఇక్కడికి ఎలా వచ్చావు అంటే, ఎలా వచ్చావు అంటే బస్సులో, ర్యాపిడోలో అని కాదు, అంటే లైక్ నీ ఐడియా ఏంటి, థాట్ ఏంటి, ఇక్కడ దాకా నిన్ను ఏం తీసుకొచ్చి?
యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్ లో నీ పేజ్ చూసాను బ్రో.
ఓకే.
నీ పేజ్ చూసిన వెంటనే ఒక వీడియో పెట్టినావు కదా, ఎట్లా అంటే సో మనకి ఇండస్ట్రీలో ఎక్స్పోజర్ ఉండదు కొద్దిగా. సో అలాంటి వాళ్ళందరితో ఒక టీం ఫామ్ అయ్యేసి సో మనలో ఉన్న టెక్నీషియన్స్ కి, యాక్టర్స్ కి, రైటర్స్ కి, డైరెక్టర్స్ కి సో మనమే వర్క్ చేసుకునే విధంగా, లేదంటే ఇప్పుడు రైటర్ దగ్గర ఒక స్టోరీ ఉంది, సో మన టీంలో డైరెక్టర్స్ ఉంటారు, యాక్టర్స్ ఉంటారు. సో రైటర్ తన స్క్రిప్ట్ ని యూజ్ చేస్తూ ఒక వాల్యూతో మన వాళ్ళు యాక్సెప్ట్ చేసేసి దాన్ని ఒక director, actors, cameraman, other technicians ఎవరున్నా కానీ కొలాబరేట్ అవ్వడం, సో మనలో మనమే వర్క్ చేసుకోవడం అనేది ఆ ఇన్ఫర్మేషన్ కన్వే చేసినట్టుగా ఉంది నాకు.
ఓకే.
సో నేను అందుకనేసి ఇన్స్టాల్ మీకు మెసేజ్ చేసినాను.
ఓకే.
సో మీరు నెంబర్ ఇచ్చినారు. సో ఇంకా నేను ఇంకా ఒక 4 days అయింది అనుకుంటా. సో ఈరోజు మనం కలిసినాం.
ఓకే జగదీష్, ఓకే, ఆ వీడియోలో నీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనిపించి మెసేజ్ చేసి కాంటాక్ట్ అయ్యి, ఓకే, ఈ వీకెండ్ ఫిలిం అనే దాని మీద నీ ఒపీనియన్?
అంటే ఒక బ్రేక్ వచ్చే ముందు వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ ని ఎక్స్పోజ్ చేసుకోనికి ఈ వీకెండ్ షార్ట్ ఫిల్మ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అని నా ఫీలింగ్.
ఓకే.
సో ఎట్లా అంటే అందరికీ బడ్జెట్ ఉండకపోవచ్చు.
Yeah, right.
So ఏ విధంగా అంటే బడ్జెట్ లేని వాళ్ళందరూ కొలాబరేట్ అయితే సో అక్కడ నో బడ్జెట్ తో ఫామ్ అయ్యే ఒక ఫిలిం ని ఒక డెమో ఫిలిం వరకు వెళ్ళకుండా కానీ మన షార్ట్ ఫిల్మ్ లో ఖచ్చితంగా మనకి ఏమాత్రం ఉంది మన టాలెంట్, అసలు మనకి ఏ విధంగా మన టాలెంట్ చూపించుకునే దానికే కాకపోయినా కానీ కొద్దిగా ఎంతో కొంత ఖచ్చితంగా వర్క్ నేర్చుకోవడం కూడా ఉంటది. ఇప్పుడు మనకి ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుంది అనిపిస్తుంది. సో ఖచ్చితంగా మనకి ఒక టీం ఫామ్ అయిందంటే, ఒక డబల్ డిజిట్ మెంబర్స్ ఫామ్ అయిందంటే, సో ఖచ్చితంగా అందరి ఐడియాస్ ఒకసారి ఒక దగ్గర కొలాబరేట్ అయ్యే టైంకి అంటే వాళ్ళ టాలెంట్ బయటపడ్డామా లేదంటే దాన్ని ఏ విధంగా మనం ఒక స్క్రీన్ వరకు తీసుకెళ్ళగలం అనేది ఈ వీకెండ్ షార్ట్ ఫిల్మ్ వల్ల ఎంగేజ్ అవుతుందని నా ఫీలింగ్.
Okay Jagadish, filmmaker PR YouTube channel గురించి కానీ వీకెండ్ ఫిలిం గురించి కానీ నీకు ఒక ఐడియా ఉండి ఈ రోజు కలవడానికి వచ్చావు. సో ఇప్పుడు అసలు నువ్వు ఏంటి, నీ బ్యాక్ అండ్ స్టోరీ ఏంటి, అసలు ఏం చేద్దాం అనుకున్నావు ఈ వీకెండ్ ఫిలిం లో, నువ్వేం చేద్దాం అనుకున్నావు అనేది ఒకసారి చెప్పు.
నా పేరు వచ్చేసి జగదీష్ రాజా.
ఓకే.
సో నేను కర్నూలు నుంచి, I'm from Kurnool native.
Okay.
So నేను ఇక్కడ ఒక IT సెక్టర్లో వర్క్ చేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి ఇట్లా రైటింగ్, స్టోరీ రైటింగ్ కానీ డైరెక్షన్ మీద చాలా ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే.
సో ఒక 19 నుంచి చాలా బాగా ట్రై చేస్తున్నా. అంటే ఎట్లా అంటే స్టోరీస్ ఉన్నాయి, బట్ దాన్ని ఎగ్జిక్యూట్ చేసే ప్లాన్ లో నాకు సరైన క్రాఫ్ట్ మ్యాన్ దొరక్క, అది ఒక హ్యూజ్ హ్యూజ్ అమౌంట్ పెట్టడం, ఒకవేళ పెట్టినా కూడా ఆ వర్త్కి, ఆ అమౌంట్కి ఎంత వర్త్ ఉందో ఆ వర్త్కి తగ్గ టెక్నీషియన్స్ కానీ యాక్టర్స్ కానీ దొరకలేదు నాకు.
Okay. ఓకే.
సో దాని తర్వాత కంటిన్యూగా జాబ్ చేయడం అదంతా ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
Okay.
So మీ వీడియో చూసిన తర్వాత మీరు ఒక పాయింట్ అన్నారు, ఎట్లా అంటే మా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి, సో మనం ఒక టీమ్గా ఫామ్ అవుదాం, టీమ్గా ఫామ్ అయ్యి మనం మన shortfilms కానీ మన ఏ విధంగా కానీ మనది మనమే చేసుకుందాం అంతా,
Exactly.
వేరే వాళ్ళతో కాకుండా విత్ జీరో బడ్జెట్. సో మనకి, సో నాకు ఆ పాయింట్ నచ్చింది అనమాట.
Yeah, actually like zero budgeting కాదు ఇది. అంటే ఈ పాయింట్ ఏంటంటే లైక్ నేను లెంత్ ఆఫ్ వీడియోలో చెప్పలేదేమో కానీ జీరో బడ్జెట్ అనేది ఏమీ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ గ్యాదర్ అయితే అప్పుడు ఏమవుతుంది అంటే టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నోళ్ళు, స్టోరీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అందరు గ్యాదర్ అవ్వడం వల్ల అయ్యే ఖర్చు తగ్గిపోతుంది, first point.
ఓకే. అవును. Correct.
So zero budget అనేది కొంతమందికి వేరేలాగా అర్థమవుతుంది.
అవును.
అంటే ఖర్చు ఈ రోజు ఇక్కడికి వచ్చామంటే పెట్రోల్ ఛార్జ్, పొద్దున్న వెళ్ళామంటే టిఫిన్ ఛార్జ్, ఈ కామన్. అంటే జీరో బడ్జెట్ కిందకి వెళ్ళదు, లో బడ్జెట్ కిందకి వెళ్తుంది కదా.
అవును. అవును.
Film making is low budget. Filmmaker PR అనేది మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే క్రియేటివ్ ఫిల్మ్ మేకర్ తో ట్రావెల్ చేయడం అనేది మెయిన్ కాన్సెప్ట్. సో ఎవరిలో ఎంత టాలెంట్ ఉన్నా మనము ఇప్పుడు ఒక డైలాగ్ కూడా ఉంది, ఏది చదివింది ఒకటి చేసే జాబ్ ఒకటి లాగానే మనకి ఫ్యాషన్ ఇంట్రెస్ట్ ఒకటి, మన పరిస్థితుల కోసం మనం చేస్తున్న పని ఒకటి.
అవును.
కాబట్టి నా పాయింట్ ఏంటంటే వీకెండ్ ఫిలిం అవ్వచ్చు, filmmakerpr నుంచి అవ్వచ్చు, నా మెయిన్ థాట్ ఏంటి అంటే మనం వీక్ మొత్తం మన ఫ్యామిలీ కోసమో మన కోసమో ఒక సెక్టర్ లో వర్క్ చేసినా, ఒక వర్క్ ఏదైనా వర్క్ చేసినా మన సాటిస్ఫాక్షన్ కోసం వీక్ లో ఒక రోజు మనం ఇచ్చుకోగలిగితే గనక ఆ హ్యాపీనెస్ మళ్ళీ ఇంకొక వీక్ మనం హ్యాపీగా వర్క్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తుంది అనేసి నా మెయిన్ లాజిక్.
అవును. అవును.
బేసికల్ గా అంటే ఇష్టం ఉన్న పని మనం చేసినప్పుడు ఆటోమేటిక్ గా మనకి లోపల హ్యాపీ హార్మోన్ జనరేట్ అయ్యి మనం మిగతా వర్క్ల మీద స్ట్రెస్ తీసుకోం. సో ఇది మెయిన్ లాజిక్. నాకంటే సినిమా పిచ్చి మీద నేను దీని మీద ఫోకస్ అయిపోయా. నేను ఎప్పుడైతే హ్యాపీ ఫీల్ అయ్యానో అప్పుడు నేను రియలైజ్ అయ్యా, లైక్ ఏంటి, ఓకే ఈ నచ్చిన పని చేసినప్పుడు వచ్చే హ్యాపీనెస్ మన హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే ఒక మనిషి హ్యాపీగా ఉంటేనే వాడు ఎక్కువ సంవత్సరాలు బతకగలుగుతాడు. ఈ బాధ, డిప్రెషన్ గిప్రెషన్ ఇవన్నీ చల్తా అవుతాయి కాబట్టి. సో సినిమా పిచ్చి అనేది ఇంకోటి ఏంటంటే ఒకసారి వస్తే పోయేది కాదు, ఇది ఓన్లీ అనుభవించేటోడికి మాత్రమే తెలుస్తుంది.
అవును. అది అవును. అవును.
సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువ డిప్రెషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే సినిమా అంటే ఒకరు కాదు, దాంట్లో 24 క్రాఫ్ట్స్ కలిస్తేనే సినిమా అవుతుంది. సో అట్లా 24 క్రాఫ్ట్స్ లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు అందరూ ఒక దగ్గర గ్యాదర్ చేస్తే అందరు కలిసి హ్యాపీగా సినిమా చేయొచ్చు అనేది నా థాట్.
అవును.
సో నా మెయిన్ కాన్సెప్ట్ ఈ పాయింట్ ఎందుకు చెప్పానంటే ఇది జీరో బడ్జెట్ ఏం కాదు, లో బడ్జెట్ గురించి వచ్చిన
అవును. అవును. అదే. అది క్లారిఫై కూడా బాగుంది.
యా నా మెయిన్ థాట్ అదనమాట. లైక్ నీ ఒక్కడిగానే కాదు, లైక్ ఈ వీడియో త్రూ అసలు ఒక క్లారిటీ వచ్చేసింది. బడ్జెట్ విషయానికి వస్తే లో బడ్జెట్ ఫిలిం చేద్దాం అనేది మెయిన్ టార్గెట్ అనమాట.
అవును. ఓకే.
సో చెప్పు జగదీష్, ఇప్పుడు నువ్వు అంటే రైటింగ్స్ కమ్ డైరెక్షన్ నీ ఇంట్రెస్ట్?
నా interest writing cum direction. So కొన్ని shortfilms స్టోరీస్ కూడా ఉన్నాయి.
ఓకే,
షార్ట్ స్టోరీస్ ఉన్నాయి. ఒక ఫ్యూ వీక్స్ బ్యాక్ వచ్చేసి నేను ట్రై చేసినాను. సో నాకంత యాక్టర్స్ కానీ, సో నాకు అంటే నా అప్రోచ్ వాళ్ళకి ఎట్లుందో కానీ వాళ్ళ అప్రోచ్ నాకు సరిగా అనిపించలేదు. ఎందుకంటే ఇప్పుడు అంతా మన సినిమాలో ఒక ఛాన్స్ వస్తుంది, దాన్ని ప్రూవ్ చేసుకొని యాక్టింగ్ స్కోప్ ఉన్న క్యారెక్టర్ ఉన్నా కూడా వాళ్ళు యాక్టింగ్ స్కోప్ మీద పెట్టకుండా కంప్లీట్ గా వాళ్ళ అవుట్ ఆఫ్
ఓకే.
వెళ్ళి మొత్తం అంతా ఇదిగా అవుతున్నారు అనే ఫీలింగ్ వచ్చింది నాకు. సో నాకు అప్పుడు అనిపించింది మనకు కూడా ఒక టీం ఉంటే చాలా బాగుండేది అనే ఫీలింగ్ వచ్చింది నాకు అప్పుడు.
ఓకే.
సో లక్కీగా అదే టైంకి మీ పేజ్ చూసినాను, అది అవి రీల్ వచ్చింది. రీల్ వచ్చిన తర్వాత వినడం జరిగింది. దాని తర్వాత సో ఇది ఓకే బాగుంది అని చెప్పేసి నీకు వెంటనే మెసేజ్ చేసినాను. సో మెసేజ్ చేసిన వెంటనే రిప్లై ఇచ్చినారు. సో నేను ఇక్కడ వరకు వచ్చినాను.
ఓకే.
సో మెయిన్ గా
సో నా పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారంగా నేను ఎగ్జాక్ట్లీ నేను వీకెండ్ ఫిలిం అనుకున్నప్పుడు మెయిన్ నా టార్గెటే నీలాగా చేద్దాం అనుకుని ఏదో ఒక పరిస్థితుల వల్ల ఆగిపోయి కొంచెం అరే మనం చేయలేకపోతున్నాం అనేటోళ్ళందరికీ ఈ వీకెండ్ ఫిలిం అనేది. ఈ వీకెండ్ ఫిలిం మెయిన్ కాన్సెప్ట్ కూడా అంతే. ఎందుకంటే వీక్ డేస్ అంతా అందరూ వర్క్ చేయడము, స్టడీలోను సమ్ బిజీగా ఉంటారు. వీక్ ఒక రోజు ఖాళీ ఉన్న రోజు చేద్దాం అనేసి ఇప్పుడు నువ్వు నీకు రీచ్ అయింది, నువ్వు వచ్చావు. ఈ వీడియో త్రూ మిగతా వాళ్ళు కూడా రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. The same time సరే ఓకే, రైటింగ్ అండ్ డైరెక్షన్ నీ ఇంట్రెస్ట్, ఫ్యాషన్, రైట్? ఇంతకు ముందు ఒకటి ఆల్రెడీ ట్రై చేశానని చెప్పావు కదా షార్ట్ ఫిలిం. ఓకే, ఇప్పుడు దాకా ఎన్ని స్టోరీలు రాసుంటావు?
నా దగ్గర షార్ట్ స్టోరీస్ వచ్చేసి ఒక అంటే డ్యూరేషన్ టైం స్పాన్ వచ్చేసి 10 to 15 ఆ టైం స్పాన్ లో ఆ టైం స్టాంప్ లో వచ్చే స్టోరీస్ వచ్చేసి ఒక 5 ఉన్నాయి.
ఓకే.
సో పర్సనల్ గా నాకు నేను ఫీల్ అయ్యి ఇది ఫీచర్ ఫిలిం అవుతుంది అనే ఫీల్, ఆ ఫీల్ ఉన్న స్టోరీస్ ఒక 3 ఉన్నాయన్నమాట.
ఓకే.
సో ఎందుకంటే మనం ఆల్రెడీ ఫీచర్ ఫిలిం కి రాసుకోగలిగి మన షార్ట్ ఫిలిం కూడా తీయలేకపోతే అది చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటది మనిషికి.
Right right okay.
So నాకు ఆ డిసప్పాయింట్మెంట్ నుంచి బయటపడాలి అనుకునే టైంలోనే సో ఇదంతా జరిగింది. మళ్ళీ ఈ జర్నీ సక్సెస్ఫుల్ గా వెళ్ళాలని చెప్పేసి నా
ఖచ్చితంగా జగదీష్. నీకు ఇంకొకటి హ్యాపీ పాయింట్ ఏంటంటే నేను వీకెండ్ ఫిలిం వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఫస్ట్ కలిసిన పర్సన్ నువ్వు. సో ఇంకొక హ్యాపీ విషయం ఏంటంటే నువ్వు రైటింగ్స్ కమ్ డైరెక్షన్ వైపు ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వే ఫస్ట్ ముందు నుంచి ఉంటావు దీనికి.
Okay bro, thank
ఎందుకంటే ఇప్పటి నుంచి ఫిక్స్ అయిపో నువ్వు, నీ ఫిలిం మనం టేక్ ఓవర్ చేస్తున్నాం. సో నీ ఇప్పుడు నువ్వు ఏదైతే రాసుకున్న కథలు ఉన్నాయో వీటన్నిటిలో బెస్ట్ ఫిలిం ఏముందో దాన్ని ఫస్ట్ బయటికి. సో ఇక మీదట నీ ఎవ్రీ అప్డేట్ మన పేజ్ లో ఉంటది. లైక్ స్క్రిప్ట్ రైటింగ్ కానించి నువ్వు యాక్టర్ సెలెక్ట్ చేసుకుంటావు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది, మనం ఏ పేడ్ ఆర్టిస్ట్ ని తీసుకోవట్లేదు.
అవును.
ఇప్పుడు నువ్వు ఎలా అయితే నన్ను అప్రోచ్ అయ్యావో అలానే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ ఈ 24 క్రాఫ్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అయ్యేటప్పుడు వాళ్ళ నుంచే మనం అందరం కలిసి టీమప్ లాగా అయ్యి వర్కౌట్ చేద్దాం. ఫైనల్ గా filmmakerpr అనే ఒక YouTube channel through weekend movie, weekend cinema అనే ఒక కాన్సెప్ట్. సో ఇప్పుడు నువ్వు అనుకున్న కథలు ఏదైతే ఉన్నాయో వాటిలో ఒక బెస్ట్ కథ తీసుకో. తీసుకొని రేపు నుంచి మనం వర్కౌట్ స్టార్ట్ చేద్దాం. ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను.
ఓకే.
సో దాంట్లో నీ కథకి సంబంధించిన యాక్టర్లను వెతకడం కానీ, నెక్స్ట్ వీక్ వరకెల్లా మనం మూవీని ఎలా తీయాలనే ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం.
ఓకే.
సో ఇక్కడ మెయిన్ ఇంకొక లాజిక్ ఏంటంటే, లో బడ్జెట్ ఫిలిం అనేసరికి మనం కథ రిచ్ రాయొచ్చు. కథలో కంటెంట్ ఉండాలి తప్ప రిచ్నెస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, హీరో పొద్దున లేవగానే ఒక విల్లాలో లెగుస్తాడంటే మనం వెళ్ళలేం.
బట్ అవును.
అట్లా అని చెప్పి నీ కథని కాంప్రమైజ్ అవ్వమని చెప్పట్లే, కథని క్రియేటివిటీకి రాయి. బడ్జెట్ ఇక్కడే అసలు మెయిన్ సినిమా నిలబడేది. ఎందుకంటే ఎవరైనా ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను బడ్జెట్ అడుగుతా ఫస్ట్.
అవును.
సో ఇది కూడా నీకు ఒక ప్రొడ్యూసర్ ఇచ్చిన అవకాశం అనేది.
ఉన్నాయి. ఆ మాక్సిమం నా దగ్గర ఉన్న స్టోరీస్ కూడా మినిమల్ లొకేషన్స్ లోనే. అంటే మనకి ఎక్కువ ఎట్లా అంటే మనకి ఆ క్యారెక్టర్ ఎలివేషన్ కోసం ఒక రిచ్నెస్ ఇవ్వాలి, లేదంటే ఒక ఏదైనా ఎమోషన్ త్రూ చెప్పాలంటే ఒకటి ఏదైనా పెద్ద ఒక కన్సిడర్ లొకేషన్ ఉండాలని చెప్పేసి అట్లేం లేదనమాట. సో మనకి అవైలబుల్ లొకేషన్స్ ఉంటాయి, వాటిని మనం బడ్జెట్ పెట్టుకునే దాన్ని బట్టి హై రేంజ్ లో పెట్టుకోవచ్చు, లేదంటే బడ్జెట్ తగ్గట్టు మనకు లో కైండ్ ఆఫ్ లొకేషన్స్ లో కూడా చేసుకోవచ్చు అనమాట.
యా నేనేమంటున్నానంటే అదే, నేను అనేది ఏంటంటే నువ్వు కథ అనుకున్నప్పుడే కథని చాలా ఈజీగా చేసుకోలేదు. తక్కువ మంది క్యారెక్టర్లతో తక్కువ లొకేషన్స్ తో చేసుకోవడం వల్ల మనం ఎక్కువ చేయగలం అనేది నా కాన్సెప్ట్. సో ఎక్కువ చేసే ఈ ఏదైతే ప్రాసెస్ ఉంటుందో దాంట్లో ఎక్స్పీరియన్స్ వస్తుంది మనకి. సో ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా మనకు ఉపయోగపడేది ఎక్స్పీరియన్సే. నువ్వు చిన్నది చేసినా పెద్దది చేసినా ఫిలిం చేసినా అంటారు అంతే. ఇంత బడ్జెట్ లో చేసినా అంత బడ్జెట్ లో చేసినా ఎవరన్నా నువ్వు సినిమా చేసావా లేదా అనేది పాయింట్ అవుతుంది.
ఓకే.
సో నేను అందుకే అన్నా, ఇది ఎందుకు అన్నా అంటే మనం లో బడ్జెట్ లో చేస్తున్నాం కాబట్టి నీ కథను కూడా తగ్గట్టే క్యారెక్టర్ డిజైనింగ్ అంతా చేసుకుంటే కనుక, అంటే నీ లెవెల్ ఆఫ్ బెస్ట్ ఇయ్యి. ఇది ఎందుకు ముందే చెప్తున్నానంటే నువ్వు రేపు నుంచి వర్కౌట్ చేసి నీ కథని ఒక మంచి కథని ఒక రేంజ్ లో రాసుకొని వచ్చావు అనుకో, స్ట్రగుల్ అవుతాం. అంటే నాదేం లేదు, నేను సపోర్ట్ చేయడానికి రెడీ. ఇప్పుడు నువ్వు ఒక 10 మంది క్యారెక్టర్ రాస్తే మనం స్టార్ట్ అయింది, ఇప్పుడు 10 మంది దొరికే లోపు నీ సినిమా ఎప్పుడు వస్తుంది? అదే రెండో క్యారెక్టర్ రాసావనుకో, ఈజీ వేలో నీ సినిమా ఫస్ట్ బయటకు వచ్చేస్తుంది కదా అనేది నా థాట్ అంతే.
ఓకే.
ఈ విషయాలు కూడా ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ వీడియో త్రూ వేరే రావాలనుకున్న వాళ్ళు కూడా ఒక అవేర్నెస్ రావాలని చెప్పేసి అంతే. అంటే మనం చేయాలనుకున్న పని, నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఒక్కొక్క మెట్టే ఎక్కాలి పై దాకా వెళ్ళాలంటే. నువ్వు ఒక్కసారి జంప్ చేస్తా అంటే కాలు జారుతాయి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారం చెప్తున్నా. So end of the topic ఏంటి అంటే, హ్యాపీ నువ్వు వీడియో చూసి ఇక్కడ దాకా వచ్చి నువ్వు నన్ను బిలీవ్ చేసి filmmaker PR weekend film అనే కాన్సెప్ట్ ను విని ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడుతున్నావు కాబట్టి at the same time you are the first person నన్ను మీట్ అని. సో అది నాకు హ్యాపీ. నేను అనుకున్న వేలో ముందుకు వెళ్ళడానికి లైక్ నువ్వు మెసేజ్ చేసిన తర్వాత ఓకే రైట్, నేను చేసిన దాంట్లో ముందుకెళ్ళే రూట్ ఉంది, నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, సో వాళ్ళతో కలిసి మనం ట్రావెల్ చేయొచ్చు అన్న ఫీలింగ్ నాకు క్రియేట్ అయింది. సో ఈ రోజు ఇద్దరమే, ఫోన్ ఫోన్ చాలా మంది అవుతాం. సో అందరం కలిసి ఎండ్ ఆఫ్ the day మన గోల్ సినిమా తీయడం.
Okay. Yeah.
So ఇది కంపల్సరీ అందరం కలిసే చేస్తాం. సో గైస్ ఈ రోజు అయితే జగదీష్ మన దగ్గరకు వచ్చాడు, కలిశాడు. తను డైరెక్టర్ అండ్ రైటర్ కూడా, Exactly story writer కూడా.
Right.
సో ఇక మీదట కలుసుకుని చేసుకుంటూ వెళ్తా ఉంటాం ఎవ్రీ వీకెండ్. ఇలానే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వచ్చేయండి, చూస్తున్నారండి, సినిమా చేద్దాం.